హాయ్ అండి, నమస్తే. Welcome to P D Creations in Telugu. ఈరోజు రెసిపీ వచ్చేసి అటుకుల లడ్డు అండి. చాలా చాలా ఈజీ వేలో అలానే హెల్తీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందర ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వారు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పైన అడుగు మందంగా ఉండే ప్యాన్ పెట్టేసుకొని అందులో వన్ అండ్ హాఫ్ కప్ వరకు అటుకులను యాడ్ చేసుకోవాలండి. నేను కొంచెం లావు అటుకులు తీసుకుంటున్నాను, అంటే పేపర్ అటుకులు కాకుండా లావు అటుకులు ఉంటాయి కదా, వాటిని తీసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని దోరగా వేయించేసుకోవాలి. ఇవి లోపల వరకు వేగేటట్టు వేయించుకోవాలండి. ఇవి బాగా వేగాయని అని మనకి ఎలా తెలుస్తుంది అంటే కొద్దిగా అటుకులు తీసుకొని మన చేతితో ఇలా కొంచెం బ్రేక్ చేస్తే చాలా ఈజీగా బ్రేక్ అయిపోవాలన్నమాట. అప్పుడు అటుకులు మనకి బాగా వేగిపోయినట్టు. ఇలా మొత్తం అటుకుల్ని కలుపుకుంటూ రెండు వైపులా కరెక్ట్గా వేయించేసుకున్న తర్వాత వీటిని సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. అదే ప్యాన్లో ఒక టూ నుంచి త్రీ టేబుల్ స్పూన్ వరకు పల్లీలను యాడ్ చేసుకోండి. నేను చాలా తక్కువ తీసుకుంటున్నానండి. పల్లీల ఫ్లేవర్ ఎక్కువైతే ఈ అటుకుల లడ్డూలో పెద్ద టేస్ట్ ఉండదు. సో నేను మంచిదని చాలా తక్కువ తీసుకొని వీటిని కూడా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకొని పక్కన పెట్టేసుకోండి. అదే ప్యాన్లో ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత ఒక పది నుంచి ఇరవై వరకు జీడిపప్పులు అలానే కొద్దిగా కిస్మిస్ని యాడ్ చేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకోవాలి. ఇందులోనే హాఫ్ కప్ వరకు ఎండు కొబ్బరి పొడిని యాడ్ చేసుకుంటూ వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ ఎండు కొబ్బరి పొడి యాడ్ చేసిన తర్వాత వెంటనే కలర్ చేంజ్ అయిపోతుందండి. సో మంటని లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. మనం వేయించి పక్కన పెట్టుకున్న అటుకుల్ని గ్రైండ్ చేసేసుకోవాలండి. మిక్సీ జార్లో యాడ్ చేసుకొని ఒక పది ఇలాచీలను కూడా యాడ్ చేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న అటుకులకి వన్ కప్ వరకు బెల్లం సరిపోతుందండి. వన్ అండ్ హాఫ్ కప్ వరకు అటుకులను తీసుకున్నాం కదా, అదే కప్తో వన్ కప్ వరకు బెల్లాన్ని తీసుకోవాలి. ముందుగా అటుకులు గ్రైండ్ చేశాకే బెల్లాన్ని యాడ్ చేసుకోండి. నేను రెండు ఒకేసారి యాడ్ చేయడం వల్ల కొంచెం మిక్సీ అనేది ఇబ్బంది పెట్టిందనమాట. గ్రైండ్ చేసుకోవడానికి కొంచెం ఇబ్బంది అనిపించింది. సో ఒకసారి అటుకుల్ని గ్రైండ్ చేసుకున్న తర్వాత బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. అలానే వేయించి పక్కన పెట్టుకున్న పల్లీలను కూడా గ్రైండ్ చేసుకుని యాడ్ చేసేసుకోవాలి. వేయించి పక్కన పెట్టుకున్న ఎండు కొబ్బరి, జీడిపప్పు, కిస్మిస్లను కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకోవాలండి. ఈ ఎండు కొబ్బరి అనేది కొంచెం హీట్లో ఉన్నప్పుడు యాడ్ చేసుకుంటే మనకి బెల్లం అనేది బాగా కలిసిపోతుంది అనమాట. నేను ఇందులో టేస్ట్ కోసం ఒక టూ టేబుల్ స్పూన్ వరకు మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఈ మిల్క్ పౌడర్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం కలిసేటట్టు మన చేత్తోనే కలిపేసుకోవాలండి. ఎంత బాగా వీలైతే అంత బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత మనకి నచ్చిన సైజులో బాల్స్లో చుట్టేసుకోవడమే, అంతేనండి. చాలా చాలా ఈజీ, అలానే చాలా హెల్తీ, చాలా టేస్టీగా అటుకుల లడ్డూని ప్రిపేర్ చేసుకోవచ్చు.
మీకు లడ్డూలా చుట్టుకోవడం అవ్వలేదు అనిపిస్తే కొద్దిగా కాచి చల్లార్చిన పాలను యాడ్ చేసుకుంటూ లడ్డూలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం లడ్డూలా అయిపోతుందండి, ఎందుకంటే మనం అన్నీ ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటే లడ్డూలా అయిపోతుంది. అవ్వకపోతే పాలను యాడ్ చేసుకుంటూ లడ్డూలా ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసేసుకోవడమే. చాలా చాలా ఈజీ అండి. అలానే ఇవి మ్యాక్సిమం ట్వంటీ డేస్ ఉంటాయి. మీరు పాలుని యాడ్ చేసుకుంటే మాత్రం ఒక టెన్ డేస్ లోపే కంప్లీట్ చేసేయాలి. పాలుని యాడ్ చేయకుండా లడ్డూని ప్రిపేర్ చేస్తే ఒక ట్వంటీ డేస్ వరకు స్టోర్ ఉంటాయండి. ఈ లడ్డూల్ని రోజుకొకటి పిల్లలకి ఇస్తే చాలా హెల్తీగా ఉంటారండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for your watching.